త్వరగా వెళ్ళాలి, లేకపోతే ఆలస్యం అవుతుంది.
అవును, తొందరపడదాం.
నువ్వెందుకు బాధపడుతున్నావు? ఏం జరిగిందో చెప్పు.
మీ వదినకు ఆరోగ్యం బాగాలేదు. మీ వదిన్ని ఎంతో మంది డాక్టర్లకు చూపించాను.
అన్నా, నీవు శ్రీ నాగార్పమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి మొక్కుకో.
శ్రీ నాగార్పమ్మ గుడికి పోదాం.
పద.
అమ్మా, నా భార్యకున్న అనారోగ్యం తగ్గించు తల్లి, నీకు ఉత్సవం చేస్తాను.
రావమ్మా మా ఇంటికి అమ్మ నాగేశ్వరి, అమ్మ శ్రీ నాగర్పమ్మ.
అమ్మవారు కదిలి మీ ఇంటికి వెళ్తుంది. పద పద ఇంటికెళ్దాం.
లక్ష్మమ్మ, నీకున్న అనారోగ్యం తగ్గిపోయింది. నీవు లేచి కూర్చో.
ఏవండి, నాకు అమ్మవారు కలలో కనిపించి నాకున్న అనారోగ్యం తగ్గిపోయింది అని చెప్పిందని. ఏవండి, నాకున్న అనారోగ్యం తగ్గిపోయింది.
నాకు చాలా సంతోషంగా ఉంది. నీ అనారోగ్యం తగ్గించింది
శ్రీ నాగార్పమ్మ తల్లి.
నేను అమ్మవారికి మొక్కుకున్నాను. పదగుడికి వెళ్దాం.
నువ్వు రావాలమ్మా మా ఊరికి అమ్మ నాగేశ్వరి, అమ్మ శ్రీ నాగర్పమ్మ. నీ దైవ కాంతి పడితే మనసు మారేనమ్మా, నీ నామంటూ ఊరంతా ఊగెమ్మా.
కడలంత ప్రేమతో కాపాడే తల్లి నీవమ్మ. కంకణం వేసి అడుగడుగు నా తోడై రావమ్మా.
జయ జయ హే నృత్య సరస్వతి.
సాధు జనముల పాలిటి.
జై బలయ్య! జై భైరవి! అమ్మా, నువ్వు మహాశక్తి.
పెద్దవాళ్ళ ఆశీర్వాదం, పిల్లల పసివాడ్పు. నువ్వు ఉన్న చోటే తల్లి దేవాలయపు వెలుగు. మట్టి పొంగిన కుంటలో కూడా నీ రూపమే అమ్మా. మా ఊరి మెడలంతా నీ రక్షణ దారమ్మా.